తూర్పు గోదావరి జిల్లా గోకవరం పంచాయతీ కార్యాలయంలో జూన్ ఇరవై నాలుగవ తేదీ నుంచి జూలై నాలుగవ తేదీ వరకు పారిశుద్ధ్య వార్షికోత్సవాలు నిర్వహించాలని ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ ఆదేశాల మేరకు బుధవారం పంచాయతీ అధికారుల ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు.
పంచాయతీ కార్యాలయం నుండి రాజా కాన్వెంట్ వీధుల్లో పరిశుభ్రం గురించి అవగాహన కల్పించి రాజా కాన్వెంట్ విద్యార్థులతో ప్రతిజ్ఞ చేయించారు. రోగాలు ప్రబలకుండా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, పరిసర ప్రాంతాలు ఎలా ఉండాలి అనే విషయాలపై అధికారులు అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో పంచాయతీ అధికారులు, సిబ్బంది, సచివాలయ సిబ్బంది, వాలంటీర్లు పాల్గొన్నారు.
ఎంతవరకు శుభ్రం చేస్తాం? మన గ్రామాన్ని మనం శుభ్రం చేసుకుంటేనే మన గ్రా మన అందరం కూడా ఆరోగ్యంగా ఉండగలుగుతాం, అంతే కదమ్మా. దీనికి ఫస్ట్ ఫస్ట్ మీరు పిల్లలకి అవగాహన కలగాలి. స్టాగ్నెట్ అయిపోయి చెత్త మనం నీరు డ్రైన్ నుంచి వచ్చే నీరు ఫ్లో అవ్వకుండా అక్కడే చెత్త వైరస్లు అప్పుడప్పుడు మన ప్రతి వీధికి కూడా అవగాహన కల్పించాలని చెప్పేసి ప్రభుత్వం ఆదేశించింది. మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు, అలాగే మన ఫ్లోరోస్కోప్ పెట్టి మేము అప్పటికప్పుడు చూపించి మా పై అధికారులు కూడా తెలియపరుస్తున్నాం. కానీ
మనమందరము పారిశుద్ధ్య వారోత్సవాల్లో తెలియజేసినటువంటి మాటలన్నీ కూడా గ్రహించి కాచి చల్లార్చిన.
గోకవరం గోకవరం గ్రామంలో ప్రభుత్వం వారు నిర్దేశించినట్లుగా పారిశుద్ధ్య వారోత్సవాలు ప్రతిష్టాత్మకంగా గ్రామ గ్రామాన్ని వీధి వీధిని కూడా ఇది పూర్తిగా ప్రజలందరికీ చేరువయ్యేలాగా కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశాలు ఏంటంటే చేరాలని చెప్పి కోరారు. ఆ ప్రకారం మేము ప్రతి వీధిలోకి వెళ్ళి గ్రామంలో వీధుల్లోని మెయిన్ జంక్షన్ కూడళ్ళలోని కొన్ని కొన్ని వీధులకు ఒక్కొక్క కూడలు ఉంటుంది కాబట్టి ఆ కూడల్లో మేము పంచాయతీ తరపున పంచాయతీ స్టాఫ్, వాలంటీర్లు, మా సిబ్బంది, సచివాలయ సిబ్బంది అందరూ కూడా వెళ్ళి ఇలాగ కాచిన కాచి వడకాచిన నీళ్ళు తాగాలని, పరిశుభ్రంగా ఉండాలని, దోమలకి నివారణ నిమిత్తం ఏ విధంగా స్టాగ్నేషన్ వాటర్ కానీ అలాగే కుండీల్లో వాటర్ కానీ నిల్వ ఉండకుండా చూడడం కోసం చూడాలని, అలాగే మంచినీళ్ళు ఎక్కడ కూడా లీకేజీలు లేకుండా చూసుకోవాలని చెప్పేసి, మీరు వాడిన చెత్తని, మీకు వచ్చిన చెత్తని పంచాయతీ నుంచి వచ్చే వీటికి మన చెత్త బండికి పొడి తడి చెత్తలుగా విడదీసి ఇవ్వాలని అందరికీ కూడా అవగాహన కల్పించడం జరుగుతుంది. ఈ ప్రకారం ఈరోజు రాజా కాన్వెంట్ ఏరియా అంతా కూడా చెప్పడం జరిగింది. కాన్వెంట్లో కూడా రాజా ప్రిన్సిపల్ గారు కూడా వచ్చి మాకు పూర్తిగా సహకరించి వాళ్ళ పిల్లలతో పాటు వస్తానని చెప్పి చెప్పారు. ఎదరికొచ్చి ముందు మా కార్యక్రమంలో పాల్గొన్నారు. అలా ఒక ర్యాలీ పెడతాం జరుగుతుంది. ఈ ర్యాలీలో ప్రతి షాపుకి కూడా కలిసి పారిశుద్ధ్యం వారోత్సవాల యొక్క ముఖ్య ఉద్దేశం అందరికీ చెప్పడం జరుగుతుంది. అలాగే పంచాయతీ నుంచి కూడా డస్ట్బిన్ కూడా ఇవ్వడానికి మేము సిద్ధం చేసుకున్నాం. ఈ ప్రకారం మేము ఎదురుకెళ్తున్నాం కాబట్టి గ్రామస్తులందరూ కూడా సహకరించాలని కోరుతున్నాం. ఈ విషయంలో ఈ కార్యక్రమం జరిగిన వెంటనే నెహ్రూ గారు కూడా, మన ఎమ్మెల్యే నెహ్రూ గారు కూడా పటిష్టాత్మకంగా ఈ కార్యక్రమాన్ని అమలు జరపండి, గ్రామం మట్టుకు శానిటేషన్ బాగుండాలి, డ్రైన్స్ అన్నీ కూడా క్లీన్ చేయించమని చెప్పేసి ముందస్తు చర్యలు చేసుకోవాలని చెప్పేసి ఆయన కూడా ఆదేశాలు జారీ చేశారు. ఆ ప్రకారం మేము మా పంచాయతీలో వీళ్ళందరినీ, మా స్టాఫ్ని, మా బా బాడీ కూడా దీనికి పూర్తి సహకారం అందిస్తూ ఉన్నారు కాబట్టి మా సర్పంచ్ గారు, అలాగే మెంబర్లు, వార్డు మెంబర్లు అందరూ పాలకవర్గం కూడా మా వెనకాతల నిలబడుతున్నారు కాబట్టి వారందరూ కూడా చెప్పినట్లుగా నేను ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తానని, ప్రజలు కూడా సహకరించాలని కోరి ప్రార్థిస్తున్నాను.